భగవంతుడా, ఎంత గొప్పవాడివయ్యా. నా రిక్వెస్ట్ నీ సంబంధం చెడగొట్టావు. అదే నోటితో స్మాల్ రిక్వెస్ట్, ఇంత మంచి మనసున్న అమ్మాయి మనసులో నన్ను పర్మనెంట్ మెంబర్ని చేయి.
అమృత కడలే నీ లిప్స్,
మొదలెట్టేసే ముద్దుసు,
అమృత కడలే నీ లిప్స్,
మొదలెట్టేసే ముద్దుసు,
పెదవికి తుమ్మెదని కమ్మగా ఇచ్చే లైసెన్సు, అమృత కడలే నీ లిప్స్,
మొదలెట్టేసే ముద్దుసు.
నీ అందం ఈ లంచం,
వే మంచం చేయి చంచం,
నీ లిప్పు స్వీటు నీ హిప్పు హాట్ చూపించే రొట్టు తెరిచేస్తా లోటు,
నీ సిప్పు ఘాటు నీ గ్రిప్పు గ్రేటు వచ్చేసే నైటు, నీకిస్తా చోటు,
చెలి చిన్న డౌటు
మరింకేంటి లేటు,
పసి పసి కొసలకు మెలి పెడితే కసికి తకితలే,
మిసమిస సొగసులు కలబడుతూ నిసిరసికతలే,
చెయ్యన పర్వంతో ఫైటు.
ఆగలేనిక నేడే చేతి చాటు పొరపాటు
అమృత కడలే నీ లిప్స్.
మొదలెట్టేసే ముద్దుల్సు. నీ హైటు ఎవరెస్టు,
ఈ నైట్ నో రెస్ట్.
నీ లుక్స్ లోననే మిక్స్ నవ్వుతా హ్యాండ్సమ్ he మ్యాను, నా సెక్సీ మోను.
నీ హాటులో నీ పాటు నొత్త వేస్తానే పెట్టు, ఇప్పిస్తే స్వీట్.
చలో హనీమూను.
భలే గుంది మేను.
తొలకరి చినుకులు మొదలైతే చలి బుసబుసలే.
తహతహత నువ్వులు ముడి పడితే చెలి కసవిసలే.
చూడలే త్వరగా నీ టెస్టు.
అందుకే వేచున్నానే రావే నాలో వస్తు. అమృత కడలే నీ లిప్స్.
మొదలెట్టేసే ముద్దుల్సు.
అమృత కడలే నీ లిప్స్.
ఏ మొదలెట్టేసే ముద్దుల్సు.
ఓలన్ ఓలన్.
ఇదేం స్టాపింగ్ అయ్యా బాబు?
గాయత్రి స్టాపింగ్. గాయత్రి గారు రండి, బస్సు ఎక్కుదురు కానీ.
పర్వాలేదండి, నేను నడిచి వెళ్తాను.
బస్సు మీ ఇంటి వైపు వెళ్తుందండి, ప్లీజ్ రండి. సార్ ప్లీజ్ సార్ ప్లీజ్, తప్పకుండా తప్పకుండా రండి.
బాబు, ఇది బస్సు అనుకున్నావా ఆటో అనుకున్నావా? Ladies following.
Hello, ఈవిడ ఎవరు అనుకున్నారు?
ఎవరు?
పిఎం గారి పిఏ.
ఆహా.
సీఎం గారి మీద ఒక కన్నేసి ఉంచమని సీక్రెట్ గా పంపించారు.
సీఎం గారి మీద కనేటానికా? ఆయనకి పెళ్ళైందిగా పాపం.
కన్ను అంటే ఆ కన్ను కాదు కన్నా, పొలిటికల్ పొలిటికల్. లెగిసావిడ సీట్ ఇచ్చావనుకో నేను గుర్తుంచుకుంటది.
Take your seat.
Thank you. Ticket ఇవ్వండి.
మీకు టికెట్ ఎందుకండి, రెండు స్టాపింగ్లు ఆడితే మీళ్ళు వచ్చేస్తుంది.
అయితే మాత్రం
ఆర్టీసీ కొన్ని కోట్ల నష్టాల్లో ఉంది, అందులో మీ రూపాయి కూడా ఉందనుకుని దర్జాగా కూర్చోండి. Right right.
కమాన్ చేస్.
చేసేందుకండి, బస్సు ఆగిందిగా.
అయితే వాక్.
పదండి.
రేయ్ ఎవరాడు?
Don't move, ఎవరు కదలడానికి వీల్లేదు. నువ్వే రాగిపోయావు.
మీరే కదా సార్ don't move అంది.
నిన్ను కాదురా గాడిదా, వీళ్ళనే.
సిటీలో కూడా దారి దోపిడీలా? Police police police.
A man, shut up. I'm not దారి దోపిడి దొంగ, Kranti the great special squad officer. అసలే ఆర్టీసీ నూట పద్నాలుగు కోట్ల నష్టంలో ఉంది.
నూట పద్నాలుగు కోట్ల?
ఏం లెక్క తప్ప తప్పైనా సరే ఇంత తప్పు ఏ అమితాబ్ బచ్చన్ తీరుస్తాడు. కౌన్ బనేగా కరోడ్పతి. ఆర్టీసీని లాభాల్లోకి డ్రైవ్ చేసే వరకు ఈ క్రాంతికి లేదు విశ్రాంతి. ఆగో, టికెట్ ఎక్కడా? ఇన్ని టికెట్లు చూపిస్తున్నావు, వీళ్ళందరికీ నువ్వే తీసావా టికెట్లు?
అతను కండక్టర్ సార్.
ఆఫీసర్ నాకే తెలియదు, నీకెలా తెలుస్తుందిరా?
యూనిఫామ్ లేదు కదా సార్.
ఓ, డిసిప్లిన్ మీద కనిపెట్టావా? Good assistant.
Thank you sir.
నువ్వెక్కడే ఉండు. పాప నువ్వులే, నీ టికెట్ ఎక్కడా?
ఆవిడ విఐపి సార్.
నీకా?
కండక్టర్ అన్నాడు sir.
Show me your ticket.
Sir అది ఆవిడ.
ఆవిడికి నువ్వు డబ్బింగ్ చెప్తున్నావేంటి?
అంటే నేను
లేదు కదూ, తీయలేదు కదూ. I know no ticket.
Sir నిజంగా మీరు కుక్క సార్.
పొగిడావా తిట్టావా?
గ్రేట్ అని చెప్తున్నా సార్.
ఓ,
ఇంతమందిలో ఆ అమ్మాయి దగ్గర టికెట్ లేదని కుక్కలా ఎలా పసిగట్టారు సార్?
ఎక్స్పీరియన్స్.
అంత ఎక్స్పీరియన్స్ మీకెలా వచ్చింది sir?
Good question.
Thank you.
College life లో సిక్స్ ఇయర్స్ నాన్ స్టాప్ గా టికెట్ కొనకుండా ట్రావెల్ చేసిన వాడిని. వాళ్ళ ఫేస్లు ఎలా ఉంటాయో ఇట్టే పసిగట్టేయగలను. పాప నువ్వు టికెట్ ఎందుకు కొనలేదు?
నేనే ఇవ్వలేదు సార్.
ఎందుకు ఇవ్వలేదు?
నెక్స్ట్ స్టాప్ లో దిగిపోతుందని.
నెక్స్ట్ స్టాప్ లో దిగిపోయే వాళ్ళకి టికెట్ అక్కర్లేదని ఆర్టీసీలో రూల్ ఏమైనా ఉందా?
అంటే అది.
షటప్. టికెట్ లేకుండా ట్రావెల్ చేయడం నేరం. తప్పెవరు చేసినా శిక్ష పడాల్సిందే, లేకపోతే
ఈ క్రాంతికి లేదు విశ్రాంతి.
Good, Come on, ఐదు వందలు ఫైన్ కట్టు, లేకపోతే ఇదే బస్సులో జైలు తీసిపోవాల్సి వస్తుంది.
thank you.
ఫైన్ కడతానండి.
మీరెందుకండి కట్టడం? నేనే టికెట్ ఇవ్వలేదుగా, తప్పు నాది.
Stop there. మన ఆర్టీసీ పర్సులోంచి డబ్బు తీస్తున్నావేంటి? నీ ఓన్ మనీ పర్సులోంచి డబ్బు తీ.
అకౌంట్లో తేడా రాదు సార్, నా శాలరీలో కట్ చేసుకుంటాను.
అలా అయితే ఓకే. ఇక మీద టికెట్ ఇవ్వకపోయినా టికెట్ కొనకపోయినా ఈ క్రాంతి ఊరుకోడు. Be careful.
రే రే రే, నా బంజారా హిల్స్ వచ్చేసింది, వెళ్ళండి.
ఓకే
జాగ్రత్త.
గురు అగ్గిపెట్టు.
భలే ఉందిరా కారు.
ఏ మోడల్ గురు కారు? Ninety nine. ఓహో,
ఎంత ఉంటుంది?
ఓ టన్ను ఉంటది.
చా, మేము అడిగింది వెయిట్ కాదు రేటు.
పది లక్షలు.
రే జీకే, పని అయిపోయిందిరా, ఇక చస్తే కార్ స్టార్ట్ అవుతుంది.
వెరీ గుడ్, మీరు సైడ్ అయిపోండి. Go go go. నువ్వు రెడీగా ఉండు.
పద వెళ్దాం.
ఏమైంది?
రిపేర్ వచ్చింది.
ఇప్పుడు ఎలా మరి?
నువ్వు బస్సులో వెళ్ళు, నేను రిపేర్ చేయించి తీసుకొస్తా.
నువ్వు స్పీడ్గా వెళ్ళి.
ఆ అమ్మాయి ముందు ఆపాలి, సీన్ అర్థమైంది.
హలో, what
ఇరవై అరవై. అబ్బే ఏం లేదండి.
కార్ ఏమైనా ప్రాబ్లమా?
అవునండి, రిపేర్ అయింది.
Don't worry,
నా కారులో రండి, నేను డ్రాప్ చేస్తాను. మీరు చెప్పాల్సిన డైలాగ్ అదే కదా సార్, మర్చిపోతారేమని గుర్తు చేశాను.
మీరు నాతో రండి, డ్రాప్ చేస్తాను.
మీకెందుకండి శ్రమ?
ఈ కారు రెంట్కి తీసుకుందే అందుకు.
రేయ్ నోరు ముయ్, కమా ప్లీజ్. మీరుండేది?
Banjara Hills, road number ten అండి.
డ్రైవర్ విన్నావుగా, పోనీ.
కార్ చాలా బాగుందండి. ఎంత?
రెండు వేలు.
చెయ్, ఆమె అడుగుతోంది నీ రోజు జీతం కాదురా, కారు ఖరీదు టెన్ ల్యాక్స్ అండి.
చాలా బాగుందండి.
ఛే, ఇదేం బాగుంటుందండి, ఇంతకంటే మంచి కార్లు మా ఇంట్లో పది పదిహేను ఉన్నాయి.
అవునమ్మ గారు, బెంజ్ కంపెనీలో బాబు గారిదే.
నిజమా అండి?
అఫ్కోర్స్ అటువంటి కంపెనీలు ఇంకా ఏడెనిమిది ఉన్నాయనుకోండి.
ఏడెనిమిదా?
యా.
అవునండి, అక్క పేరు మీద అక్కాయి, చెల్లి పేరు మీద సోని, తాత పేరు మీద టాటా, బామ్ పేరు మీద బాటా.
డ్రైవర్, నువ్వు డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుంది. ఉన్నది నేను ఒక్కడినండి, కారులో తిరుగుతూ ఇవన్నీ చూసుకోవాలంటే చస్తున్నాను.
అందుకే అమ్మగారు అయ్యగారిని హెలికాప్టర్ కొనుక్కోమని మీరైనా చెప్పండి.
కొంటాన్రా, దానికి కూడా నిన్నే పైలట్గా పెట్టుకుంటాను, సరేనా? అయినా మీ ఆస్తుల ముందు మా ఆస్తులు ఎంతండి?
అబ్బే మా అమ్మగారికి ఉన్నాయండి. ఈచితంతే పది కోట్లు కూడా ఉండవు.
పది కోట్ల? రే జీకే, జీవితాంతం ఓకే.
ఇంతకీ మీ నడువు దొరికిందా?
లేదండి, దానికోసం వెతుకుతున్నాను. మీకెవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి.
మీకెలాంటి అమ్మాయి కావాలి?
కులగోత్రాలు పట్టింపు లేదు, ఆస్తులు అవసరం లేదు, కానీ మీలా అందంగా ఉంటే చాలు.
దానికి అంతెందుకు, మీరే ఓకే అని చెప్పొచ్చుగా.
చెయ్ వెధవా, పాపం ఆవిడ మనసులో ఎవరున్నారో.
ఎవరు లేరండి, ఖాళీగానే ఉంది.
నిజంగా? మరైతే అయితే
మా ఇల్లు వచ్చేసింది, ఆపండి.
వావ్, ఇల్లే రెండు మూడు కోట్లు చేస్తుంది.
వస్తానండి.
బై the way, ఎప్పుడైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఫోన్ నంబర్?
ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు.
నేను మీ బాడీ కొలతలు అడగడం లేదండి, ఫోన్ నంబర్.
ఇవి నా బాడీ కొలతలు కాదండి, phone number.
Oh thank you, sorry.
పర్వాలేదులేండి, వస్తానండి.
Right, bye.
పాపం పిచ్చి పిల్ల, ఫినిష్.
ఏంట్రా నువ్వు ఇందాక నుంచి